Hello, welcome to my channel. నా పేరు నమస్తే అందరికీ, నా పేరు రాఘవరెడ్డి. మీకు ఈరోజు ఒక సైంటిఫిక్ ఆలోచన గురించి డిస్కస్ చేయబోతున్నాను. మనం ప్రకృతిలో ఉన్నటువంటి రహస్యమైనటువంటి సూత్రాలని ఒక్కొక్కసారి ల్యాబొరేటరీలో కాకుండా, ఒక్కొక్కసారి పుస్తకాల నుంచి కాకుండా, ఒక్కొక్కసారి బాత్రూంలో నుంచి కూడా డిస్కవర్ డిస్కవర్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా అది కనుక్కున్న తర్వాత కూడా ఆ శాస్త్రవేత్త నేను కనుక్కున్నాను నేను కనుక్కున్నానని బజార్ల వెంట పరిగెత్తినటువంటి సందర్భం ఉంది. దీనికి ఉదాహరణ మనం గమనించినట్టయితే దీనికి మూలం ఏంటంటే మన అబ్జర్వేషను, మనలో ఉన్నటువంటి కుతూహలం, అదేవిధంగా మన చుట్టూ జరిగే సంఘటనల్ని ఒకదానితో ఒకటి కలిపి చూడటంతో ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్, సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం ఆర్కిమెడిస్ అనేటటువంటి గ్రీక్ మ్యాథమెటిషియన్ ఒకరోజు స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్ళాడు. మన దగ్గర బాత్రూమ్లు వేరు, వాళ్ళ దగ్గర బాత్రూమ్లు వేరు. వాళ్ళు బాత్రూంలో ఒక టబ్ ఉంటుంది, ఒక తొట్టి ఉంటుంది, నీటి తొట్టి. బాత్ టబ్లోకి నీళ్లతో నిండిన తొట్టిలోకి ఆయన దిగి అందులో నీళ్లలో ఒరిగాడు. అంటే బాత్ టబ్లో కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు బాత్ టబ్లో ఆయన బాడీ పైకి తేలుతున్నట్టు అనిపించింది. అదేవిధంగా ఆయన ఎప్పుడైతే నీళ్లలో కూర్చున్నాడో అప్పుడు కొన్ని నీళ్లు పైకి, అంటే నీటి మట్టం పెరగటం కూడా గమనించాడు. ఈ విధంగా గమనించినప్పుడు అతనికి ఒక ఐడియా వచ్చింది. ఆయన ఘనపరిమాణం ఎంత ఉంటుందో, ఆయన బరువు లేదా ఘనపరిమాణం ఎంత ఉంటుందో దానికి సమానమైనటువంటి నీళ్లు బయటికి పోతున్నాయని గమనించాడు. ఇది ఒక పరిశీలన. ఈ పరిశీలన ఎప్పుడైతే అతనికి వచ్చిందో అతను యురేకా యురేకా అని చెప్పేసి ఆ పాయింట్ని అతను కనిపెట్టిన కనిపెట్టినందుకు అతను చాలా సంతోషపడి ఆ గొప్ప విషయాన్ని కనిపెట్టినట్టుగా యురేకాని వీధులమ్మటి పరిగెత్తినట్టుగా చెబుతూ ఉంటాం. కాబట్టి ఆ సూత్రం అంటే నీటిలో ఏదైనా ఒక వస్తువు మునిగినప్పుడు దాని ఘనపరిమాణానికి వీలైనటువంటి, దాని ఘనపరిమాణానికి సమానమైనటువంటి నీటి యొక్క నీటిని తొలగిస్తుంది. ఆ తొలగించిన నీరు ఏం చేస్తుంది? పీడనం కలుగజేస్తుంది. లోపలికి వచ్చిన వస్తువు మీద పీడనం కలుగజేస్తుంది. దాన్ని ఊర్ధ్వ పీడనం లేదా పైకి నెట్టేటటువంటి పీడనం, బయాంటిక్ ఫోర్స్ అని బయాంట్ ఫోర్స్ అని పిలుస్తూ ఉంటాం. అయితే ఇదే సూత్రం నుంచి, ఈ సూత్రం ఆధారంగానే తర్వాత తర్వాత సముద్రాలలో ప్రయాణం చేసే పడవలు స్టీల్ తోటి తయారు చేయబడ్డాయి. అంటే స్టీలు స్టీల్ని స్టీలుని వాటిని ఏమంటాం, పట్టీలు లేదా రేకులు లేదా స్టీలు మందమైనటువంటి వాటితోటి పడవలు, ఓడలు తయారు చేశారు. ఈ సూత్రం ఆధారంగానే ఇది ఆర్కిమెడిస్ సూత్రం అని పేరు వచ్చింది. ఆర్కిమెడిస్ సూత్రం ఆధారంగానే పడవలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సముద్రాలలో తిరుగుతున్నాయి. కాబట్టి స్టీల్ షిప్పులు కూడా నీళ్ల మీద తేలియాడతాయి. ఎందుకు అంటే అవి తొలగించినటువంటి నీటి పరిమాణం కంటే అవి తేలిగ్గా ఉంటాయి కాబట్టి నీటి మీద తేలియాడతాయి. అదే మీరు ఒక సీసం గోళీ కానీ ఇనుప గోళీ కానీ తీసుకొని నీళ్ళల్లో వేస్తే అది వెంటనే మునుగుతుంది. ఎందుకంటే అది తొలగించిన నీటికి ఆ నీటి ఘనపరిమాణం ఆ సీసం గోళీ లేదా ఇనుప గోళీ ఘనపరిమాణం సమానం కాదు. అయితే ఈ సూత్రం ఆధారంగా చేసుకుని మనం గమనించినట్టయితే ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని దాంట్లో మంచు ముక్కను వేసినట్టయితే, ఐస్ క్యూబ్ వేసినట్టయితే ఐస్ క్యూబ్ తేలుతుంది. ఎందుకంటే ఐస్ క్యూబ్ యొక్క డెన్సిటీ తక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనం నీళ్లలో దిగినట్టయితే నీళ్లలో మన బాడీ తేలికగా ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే నీళ్లు మనకి మనల్ని పైకి నెడతా నెట్ట నెట్టడం వల్ల మనం తేలిగ్గా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా బెలూన్ని గమనించినట్టయితే బెలూన్ కూడా గాలిలో తేలియాడతాయి. బెలూన్స్ గాలిలో తేలియాడటానికి కారణం కూడా సేమ్ సూత్రం మీద అబ్జర్వ్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి మీరు మీ పనులు చేసుకుంటూ ఉన్నప్పుడు సాధారణమైనటువంటి రహస్యాలు ప్రకృతిలో ఉంటాయి అని నిరూపించబడింది. కాబట్టి మీరు పరిశీలన చేయండి. మీరు పరిశీలన చేయటం నేర్చుకోండి. ఆ విధంగా పరిశీలన చేసినప్పుడు ఒక్కొక్కసారి ఆర్కిమెడిస్కి ఏది నీటి తొట్టిలో వచ్చినటువంటి రిజల్ట్స్ లాంటి రిజల్ట్స్ వస్తాయి. అది ఇప్పటికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణ. కాబట్టి ప్రకృతిలో ఇంకా చాలా రహస్యాలు ఉంటాయి. కాబట్టి మీరు నీటి తొట్టిలో కానీ, స్నానం చేసేటప్పుడు కానీ, మీకు ఒకవేళ నీళ్ళతోటి పనిచేసేటప్పుడు కానీ మీరు ఆలోచన చేయండి. మీ చుట్టూ ఇంకా ఎటువంటి సత్యాలు ఉన్నాయి, ఎటువంటి అబ్జర్వేషన్స్ ఉన్నాయి, మీ చుట్టూ ఇంకేమైనా కనుక్కోవాల్సినవి ఉన్నాయా, మీ చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిలో మీకు ఇప్పటిదాకా కనపడినటువంటి ఒక రహస్యాలు ఏమైనా ఉన్నాయని ఆలోచన చేయండి. కాబట్టి ఆ విధంగా ఆలోచన చేసినట్టయితే ఏమవుతుంది, మీరు అబ్జర్వ్ చేయటం, అబ్జర్వ్ చేసినటువంటి విషయాన్ని అసలు వాస్తవంతో కనెక్ట్ చేయటం, లేదా దాని నుంచి కొత్తదాన్ని క్రియేట్ చేయటం మొదలుపెట్టినట్టయితే అది సైంటిఫిక్ డిస్కవరీగా మారుతుందని గమనించండి. ఓకే, వీడియో ఇప్పటిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియోని నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మిత్రులకి వాట్సాప్లో షేర్ చేయండి. Thank you. See you in the next.